Welcome to JKJ news. ఈరోజు తాడ్వాయి మండలం తక్కళ్ల పాడు గోత్తి కోయ గూడెం గ్రామానికి చెందిన పునేం తులసి జూన్ 2న డ్రామా జూనియర్స్ లో పాల్గొనగా అట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి సీతక్క పునేం తులసి అద్భుతమైన ప్రతిభ కనబరిచిన తులసిని అక్కున చేర్చుకొని ఆనందించగా అదే కార్యక్రమంలో మా ఊరిలో పాఠశాల భవనం లేదు, మేము చదువుకోవాలని మంత్రిని తులసి కోరగా 15 రోజుల వ్యవధిలో జిల్లా కలెక్టర్ వారి సహకారం, జిల్లా ఎస్పీ చొరవతో డాక్టర్ తరుణ్ రెడ్డి కొంత ఆర్థిక సహాయంతో పాఠశాల భవనం నిర్మించగా ఈ రోజు ఆ భవనాన్ని ప్రారంభించిన రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క.
ఎస్ఐ శ్రీకాంత్ గారు, వారి బృందం, వారి స్టాఫ్ అందరికీ, ముఖ్యంగా ఈ యొక్క భవన నిర్మాణంలో భాగస్వాములైనటువంటి మన డాక్టర్ చక్రవర్తుల డాక్టర్ శరత్ గారికి, మరియు మన ఓఎస్డి మహేష్ గారికి, అదేవిధంగా సిఐ రవీందర్ గారికి, పసరా ఎస్ఐ గారికి, ఇతర స్టాఫ్ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. పత్రికా మీడియా సోదరులకు, ఈ ఊరికి నేను చాలాసార్లు వచ్చిన, అదే గుడిసెలో స్కూల్ నడుస్తుంటే వాళ్లకు పుస్తకాలు పంచినాము, మరి ఇతరత్ర వస్తువులు అందించినాము కరోనా టైంలో కానీ వేరే టైంలో కానీ. కానీ దాన్ని ఒక మార్చాలన్నటువంటి ఆలోచన నాకు చాలా రోజులు ఉండేది. అది తీసుకొని పనిచేసిండ్రు. ఆ తర్వాత వాళ్ళు వెళ్ళిపోయిండ్రు మధ్యలో వాళ్ళ ఫండ్స్ అయిపోవడంతో. అట్లా దాదాపుగా 20-30 స్కూళ్ళలో మేము కూడా ఓన్గా కొంత ఫండ్స్ వేసుకొని కొన్నేళ్ళు నడపడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ మనకు నార్లాపురం నుంచి సంతోష్ ఈ స్కూల్ను మరి తను అడాప్ట్ చేసుకొని చాలా అద్భుతంగా బయట సమాజానికి ఈ స్కూల్ యొక్క విధి విధానాలు ఎప్పటికప్పుడు ఎక్స్పోజ్ చేస్తూ, మరి తను లా చేస్తూ హైదరాబాద్లో ఇక్కడ ఒక టీచర్ని పెట్టి ఇతరుల యొక్క సహకారం తీసుకొని ఈ స్కూల్ను రన్ చేస్తున్న క్రమంలో మరి ఇక్కడ తులసిని బయటికి తీసుకొచ్చింది, పాయం తులసి. ఈ అమ్మాయిలకు ఉండేటువంటి టాలెంట్ మరి ఏమేమి ఉంటుంది, ఇక్కడ జీవన విధానం ఏంది అని తనకు తెలిసినటువంటి జీ తెలుగు వారి ద్వారా ఆ యొక్క మరి డ్రామా జూనియర్ డ్రామా ప్రోగ్రాంకు తీసుకెళ్ళి అక్కడ తన యొక్క పర్ఫార్మెన్స్ను ప్రజెంట్ చేయడం జరిగింది, చూపించడం జరిగింది. దానికి నన్ను పిలిచిండ్రు వాళ్ళు. నేను ఎప్పుడు పోలేదు.
ఓం దక్షం యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శం నోऽస్తు ద్విపదే చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం సహస్రశీర్షా పురుషః సాంద్రపాద సభామిం విశ్వతో వృత్వాః తేషాంగులం పురుష ఏవేదగం సర్వం పురుషः పాదోసిహ భవాత్రः తతో విశ్వన్యక్రామత శాసనానసనే అభి తస్మాద్విరాజాయతో విరాజోదిపురుషా సజాతోత్తరిష్యతావశ్చాత్ భూమిమదోపరः పురుషేయం పరిశి ప్రోక్షన్ పురుషం జాతమగ్రదా తేన దేవాయ జంత సాధ్యార్షయస్తే తస్మాదిజ్ఞా సర్వతః సమృతం వృషరాజ్యం పశువత్తావచ్చ దేవాయ యత్పురుషం విదధో కతిదా వికల్పేన్ముఖం కిమస్య కో బాహు కాఊరుపాదా ఉచ్యేతే బ్రాహ్మణోऽసి భగవాసీత్ బాహు రాజన్యకృతः ఊరో తదసేత్ వైశ అద్యాగుం శూద్రో అజాయత చంద్రమా మనసో జాత చక్షు సూర్యో అజాయత ముఖాదింద్రశాగ్నిశ్చ ప్రాణాద్వైరజాయత. ప్రవర్తనోజాయ సార్వభౌమాయ మంగళం చేత కాంతాయ కళ్యాణ దేవి దేవి రామ్ దేవే. ఓం హరి ఓం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం చేత్ కాంతాయ. ఓం ధ్రువందే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్ర సాగ్నిశ్చ రాష్ట్రం.